హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన video లో చాలా మంచిగా ఈజీగా మంచి టిప్స్ అండ్ ట్రిక్స్తో చేసుకునే poori రెసిపీని చూపించబోతున్నాను. మనకి ప్రతి poori పొంగేలాగా ఎలా చేసుకోవాలో video లో చూపిస్తాను. అలాగే దీంతో పాటు మనకి పూరీలోకి కాంబినేషన్గా చేసుకునే bombayi chutney అంటారు, అలాగే poori కర్రీ అని కూడా అంటారు. పూరికి డెడ్లీ కాంబినేషన్ అనమాట. దాన్ని కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం poori పిండి కలుపుకోవడం కోసం నేను ఇక్కడ వైట్ ఆటా అని దొరుకుతుందండి షాప్లో. మనకి ఇది గోధుమ పిండి కాదు, అలా అని మైదా కూడా కాదు, వైట్ ఆటా అంటే ఇస్తారనమాట. దాన్ని తీసుకోవాలి. అలాగే దాన్ని లూజ్ గోధుమ పిండి అని కూడా అంటారు. దాన్ని ఒక 2 గ్లాసులు తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే నేను ఇప్పుడు వేసింది బొంబాయి రవ్వ అనమాట, ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదా, అది వేసుకున్నామంటే మనకి poori పొంగిన తర్వాత చాలాసేపు అలాగే ఉండడానికి హెల్ప్ చేస్తుంది. కొన్ని పూరీలు పొంగిన వెంటనే అవి అణిగిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా బొంబాయి రవ్వ వేసుకున్నామంటే చక్కగా మనకు poori పొంగి చాలాసేపు అలా ఉంటుంది. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ పిండి లూజ్గా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను చూడండి. ఇంత సాఫ్ట్ ఉంటే మనకి పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. తర్వాత ఇప్పుడు దీని మీద ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెంసేపు పిండిని నానపెడతాం కాబట్టి అది ఎండిపోకుండా ఉండడానికి ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకొని మూత పెట్టుకొని మనం కనీసం ఒక 10 to 15 minutes అలా పిండిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము poori కర్రీని చేసుకోవడం కోసం చూపిస్తున్నాను. ఒక బౌల్లోకి బంగాళదుంపని ఉడికించుకోవడానికి వాటర్ తీసుకొని అందులోకి మనం ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బంగాళదుంపని 3 ముక్కలుగా చేశాను. మీకు ఎంత వీలైతే అన్ని ముక్కలుగా చేసుకొని అందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. దీన్ని మీరు ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట మనకి బంగాళదుంప అనేది. ఇప్పుడు చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. మనకి బంగాళదుంప అనేది చక్కగా ఉడికిపోయింది. ఇలా కొంచెం ఏదన్నా గుచ్చి చూస్తే అర్థమైపోతుంది మనకి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం poori కర్రీ కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కారం వేయం కాబట్టి కారానికి తగినట్టు పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. మనకి bombayi chutney అనేది కారం అంత ఎక్కువగా ఏమీ ఉండదు. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ అన్నమాట ఇవి.
ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని దాన్ని ఒక 2 నిమిషాలు ఊరికే అలా ఫ్రై అవ్వాలన్నమాట. మనకి మరీ వేగిపోకూడదు అనమాట.
ఇలా కొంచెం మనకి ఉల్లిపాయలు లైట్గా మెత్తబడిన తర్వాత మనం ఇందులోకి ఒక కప్ అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మనకి ఉల్లిపాయలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని, అలాగే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ అంతా. అవన్నీ వేసుకొని నీట్గా కలిపేసుకొని దీనికి మనం ఒక 5 to 7 minutes అలా మూత పెట్టుకున్నామంటే మనకి ఉల్లిపాయలు అనేవి ట్రాన్స్పరెంట్గా అవుతాయి అన్నమాట. మనకి ఆలోపు మనం ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకొని అందులోకి 2 టీ స్పూన్ల శనగపిండిని వేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలేమీ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కర్రీని చూద్దాము. చూడండి, మనకి ఉల్లిపాయలు అనేవి ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి, వాటర్ కూడా ఇనికిపోయాయి కదా. ఈ విధంగా అయితే ఉండాలి. ఒకసారి మళ్ళీ దీన్ని అంతా మనం నీట్గా ఈ విధంగా గరిటెతో కలిపేసుకోవాలి అన్నమాట. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిక్చర్ ఉంది కదా, అదంతా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం శనగపిండి వేసిన వెంటనే వితిన్ సెకండ్స్లో మనకి కర్రీ అనేది థిక్గా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, అది పొట్టు తీసేసుకొని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే కొంచెం స్మాష్ చేసుకొని మనం కర్రీలోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ కూడా పోసుకొని మొత్తం ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం ఒక 3 మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకి చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా హోటల్ స్టైల్లో poori కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మనం దీనికి poori ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము పిండిని కలిపి నానబెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకోవాలన్నమాట. ఆ పిండిని తీసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఈ విధంగా చేత్తో బాగా నీట్ చేసుకోవాలి. అప్పుడు మనకి పిండి సాఫ్ట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు అందులోంచి ఒక పిండి ముద్దను తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పొడిపిండి చల్లుకోవాలన్నమాట. చాలామంది ఆయిల్ వేస్తూ ఉంటారు, నేను కూడా ఒకసారి ఆయిల్ వేసి ట్రై చేశాను అనమాట. అప్పుడు నాకు పూరీలు ఆయిల్ ఎక్కువగా పీల్చాయి అనిపించింది, అందుకని అప్పటి నుంచి ఆయిల్ అయితే వేయడం లేదు. ఇలా పొడిపిండి వేసుకొని మరీ మందంగా లేకుండా మరీ పలచగా లేకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పూరిని చేసుకొని మిగిలిన వాటిని కూడా అన్ని ఈ విధంగా చేసుకున్న తర్వాత బాగా హీట్ అవ్వాలన్నమాట ఆయిల్. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. బాగా హీట్ అయిన ఆయిల్లో ఈ పూరీస్ని మనం వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకున్న వెంటనే ఇలా గరిటెతోటి ఆయిల్ పైకి వేసామంటే చక్కగా poori అనేది పొంగుతుంది. ఇలా గరిటెతో ఆయిల్ వేయకపోయినా దాన్ని కొంచెం లైట్గా లోపలికి ప్రెస్ చేసినా కానీ మనకి ఆయిల్లో poori అనేది చక్కగా పొంగుతుంది. చూడండి, ప్రతి poori పొంగుతుంది అనమాట. ఇలా చేసుకుంటే మీరు ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో ఫాలో అయ్యారంటే చాలా బాగా వస్తుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ట్రై చేసి పోస్ట్ చేస్తాను. Bye bye.